భారభరిత భారతానికి బాధ్యతాయుత ప్రార్థనా. ప్రేమమూర్తి యేసు స్వామి శరణు వేడరావా, శరణు వేడరావా.
ప్రైజ్ the lord అండి. నేను సుమతి డేవిడ్, తెలంగాణ కరీంనగర్ నుండి. ఈరోజు ఉత్తరప్రదేశ్లోని కన్నౌజ్ జిల్లా గురించి ప్రార్థించుకుందాం. ప్రేమగల మా ప్రియ పరలోకపు తండ్రి, మహాగణుడవు, మహాపరిశుద్ధుడవు, సర్వాధికారివి, సర్వశక్తిమంతుడవు నాయన, గత దినాలంతా క్షేమంగా కాపాడి ఇదిగో ప్రభువా, పరిశుద్ధులైనటువంటి నీ బిడ్డలతో కలిసి ప్రభువా ప్రార్థించడానికి, మా యొక్క విన్నపాలు మీ యొక్క పాదాల చెంత పెట్టడానికి నాయన మీరు మాకు ఇచ్చినటువంటి ఆధిక్యతను బట్టి వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను నాయన. ఇదిగో ప్రభువా, ఈరోజు ఉత్తరప్రదేశ్లోని కన్నౌజ్ అనేటటువంటి జిల్లాలోని అందులో మూడు మండలాలు మరియు ఏడు వందల అరవై గ్రామాల గురించి ప్రభా, అక్కడ ఉన్నటువంటి ప్రజల గురించి మీ యొక్క సన్నిధానంలోకి వస్తూ ఉంటున్నాను నాయన. అక్కడ ఉన్నటువంటి ప్రజలు ప్రభా మీ రక్షణ సువార్త అందులాగున ప్రతి ఒక్కరు ప్రభా మీరు మాత్రమే జీవంగల దేవుడని, మీ ద్వారా తప్ప పరలోక రాజ్యం చేరుటకు వేరొక మార్గం లేదని ప్రభా తెలుసుకునేలాగున వారికి మీ యొక్క ఆత్మీయ నేత్రాలు తెరిపించాల్సిందిగా ప్రార్థన చేస్తూ ఉంటున్నాను ప్రభా. అక్కడ ఉన్నటువంటి నాయకులు, అధికారులు నీ ప్రజలకు అనుకూలమైనటువంటి పరిపాలన అందించలాగున వారికి మంచి జ్ఞానాన్ని ఇవ్వాల్సిందిగా ప్రార్థన చేస్తూ ఉంటున్నాం ప్రభా. అదేవిధంగా ప్రభా, ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నటువంటి ప్రభా ప్రతి ఒక్కరిని ప్రభా పేరు పేరు వరుసన వారి యొక్క కుటుంబాల్ని వారిని ప్రభా దీవించి ఆశీర్వదించాల్సిందిగా ప్రార్థన చేస్తూ ఉంటున్నాం. ఈ విధంగా ప్రభా ఉత్తరప్రదేశ్లోని కన్నౌజ్ జిల్లాలోని ప్రజలందరినీ కూడా ప్రభా మీ యొక్క పాదాల చెంత పెడుతూ మహిమ ఘనత ప్రభావాలు ప్రభా యేసు నామంలో మీకే సమర్పించుకుంటున్నాను తండ్రి, ఆమేన్.